హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం కొబ్బరి చిక్కీ చేసుకుందాం. ఇది కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో అయిపోతుంది. చాలా సింపుల్ అండ్ ఈజీ, టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. సేమ్ ఇది కోకోనట్ చాక్లెట్ తిన్నట్టే ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది చాలా సింపుల్గా టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. మనం గుడికి వెళ్ళినప్పుడు కానీ మనకి ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, అవిటితో మనం చేసేసుకోవచ్చు. ఎన్ని ఉంటే అన్ని. మనం పూజలు చేసినప్పుడు చాలా కొబ్బరిలు ఉంటాయి, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి టైంలో మనం ఇలా చేసేసుకున్నామంటే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా హెల్దీ. దీంట్లో ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా మంచిది. దీనికి మనం కొబ్బరి మంచిగా కట్ చేసేసుకొని తురుముకోండి, లేదంటే మిక్సీలో వేసు నేనైతే మిక్సీలో వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఆ కొబ్బరి చిప్పలకు ఉన్న వెనకాల బ్యాక్ సైడ్ది కూడా రిమూవ్ చేసేసుకోవచ్చు, అవసరం కూడా లేదా అలాగే కూడా చేసేసుకోవచ్చు, మీ ఇష్టం. ఎలా చేసుకున్నా టేస్ట్ మాత్రం సేమ్ ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు నేను ఇవన్నీ ముక్కలు చిన్న చిన్న ముక్కలు చేసేసుకొని మిక్సీలో వేసేసుకుంటున్నాను. తురమడం అంత ఈజీగా ఉండదు నాకు, సో మిక్సీలో వేసేసుకుంటాను. చూసారు కదా, మంచిగా మెత్తగా చేసేసుకోవాలి. మరీ వాటర్ ఏం వేయకండి, అలా పొడి పొడిగా ఉంటే సరిపోతుంది. మనం ఇప్పుడు ఈ కొబ్బరికి సరిపడా బెల్లం తురిమేసుకొని పెట్టేసుకుందాం ముందే. ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు బెల్లం పడుతుంది. నాకు కావలసినంత కొబ్బరి ఇప్పుడే తురిమేసి పెట్టుకుందాము, ప్రాసెస్ ఈజీగా అయిపోతుంది. బెల్లం ఈజీగా తురుముకోవాలంటే ఒక చిన్న టిప్ అండి, కాసేపు బెల్లాన్ని ఎండలో పెట్టేసుకుంటే అప్పుడు ఈజీగా తురుముకోవడం వచ్చేస్తుంది. చూసారు కదా, నేను కాసేపు ఎండలో పెట్టాను, ఎంత ఈజీగా అయిపోతుందో. ఎక్కువ కష్టపడకుండా ఈజీగా తురిమేసుకోవచ్చు. ఇలా బెల్లం కూడా ముందే తురిమి పెట్టేసుకున్నామంటే ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఎక్కువ టైం ఏం పట్టదు ఈ రెసిపీకి. అందరూ చాలా ఇష్టంగా తింటారు. మనం ఫస్ట్ అయితే కొబ్బరి వేయించుకుందాము. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని మనం కొబ్బరి పౌడర్ వేసేసుకుందాము. తురిమేసుకున్న కొబ్బరి మరి పౌడర్ లాగా ఏం చేసుకోకండి, నా కొంచెం కచ్చాపచ్చగా ఉన్నా పర్వాలేదు. ఇది కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు వేపుకుందాము. అక్కడే ఉండి వేపేసుకోండి, పక్కకి వెళ్ళిపోయామంటే మళ్ళీ మాడిపోతుంది, తొందరగా అయిపోతుంది కాబట్టి ఇది. దీంట్లో ఒక స్పూన్ అంత నెయ్యి కూడా వేసుకోండి. మనం ఈ కొబ్బరి తురుముని అక్కడే ఉండి స్టవ్ దగ్గరే ఉండి చక్కగా కలుపుతూ వేపుకుందాము. ఎక్కువ టైం ఏం పట్టదు ఇది వేగిపోవడానికి. చూసారు కదా, ఆల్మోస్ట్ అయిపోతుంది. ఇంకొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది.
మనం కొద్దిగా నెయ్యి వేసుకుందాం ఇందులో, మంచిగా వేగుతుంది, కమ్మగా ఉంటుంది. నెయ్యి వేసుకున్నామంటే ఎక్కువ అవసరం లేదు, ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఇది రెడ్ కలర్ అయ్యేంత వరకు వేపుకుందాము, పక్కకి వెళ్ళకుండా ఇక్కడే ఉండి వేపుకుందాము, లేదంటే మాడిపోతుంది. ఇది తొందరగా వేగిపోతుంది కాబట్టి కలుపుతూనే ఉండాలి. ఎక్కువ టైం ఏం పట్టదు, ఫైవ్ మినిట్స్ పడుతుంది అంతే. చూసారు కదా పొడి పొడిగా ఎలా అయిపోయిందో, కలర్ కూడా చేంజ్ అవుతుంది చూసారు కదా. ఈ ప్రాసెస్ చాలా ఈజీ, సింపుల్, టూ ఇంగ్రీడియంట్స్తో మాత్రమే చేస్తాం కాబట్టి బెల్లం కొబ్బరి రెండు హెల్త్కి మంచిదే. ఉత్త ఉత్త కొబ్బరి తినమంటే పిల్లలు తినరు కదా, ఇలా చేసి పెట్టామంటే హ్యాపీగా తినేస్తారు. చూడండి ఆల్మోస్ట్ కలర్ చేంజ్ అయిపోయింది, ఇంకా మనం ఆపేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కొబ్బరిని మనం మెజర్ చేసుకుందాము. వేపి వేపుకున్న కొబ్బరిని మెజర్ చేసుకోవాలి. దీని మెజర్ ప్రకారమే బెల్లం తీసుకోవాలి మనము. ఇది ఎన్ని కప్పులు అయితే అన్ని కప్పుల బెల్లం తీసుకోవాలి. మీకు అంత స్వీట్ వద్దంటే కొంచెం తగ్గించుకోవచ్చు, ఎక్కువ స్వీట్ ఏముండదు, కరెక్ట్గా మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఎక్కువ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, కానీ ఒకటికి ఒకటి కరెక్ట్గా సరిపోతుంది. మెజర్ చేసుకుందాం ఎంత అవుతుందో. మీరు ఎక్కువ కొబ్బరిలు ఉంటే అప్పుడు కూడా చేసుకోవచ్చు. మంచిగా ఆషాఢ మాసం వస్తుంది, మనం పూజలు చేస్తాం ఎక్కువగా. ఇప్పుడు కొబ్బరిలు కూడా చాలా ఉంటాయి కదా మన ఇంట్లో, వేస్ట్ అయిపోకుండా ఇలా చేసే చేసి పెట్టేసుకోవచ్చు, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. చూసారు కదా ఒక కప్పు అయింది కరెక్ట్గా. ఇప్పుడు నేను ఈ ఒక కప్పు కొబ్బరి తురుముకి ఒక కప్పు బెల్లం తీసుకుంటాను. స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఎక్కువ తినాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే ముప్పావు కప్పు కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు కరెక్ట్గా సరిపోయింది. ఇందులో కొంచెం పావు కప్పు అంత వాటర్ వేసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని పాకం పట్టుకుందాము. ఇది కూడా ఎక్కువ టైం ఏం పట్టదు, కొంచెం క్వాంటిటీ ఉంది కాబట్టి ఇది కూడా ఒక ఫైవ్ మినిట్స్లోనే అయిపోతుంది. ముదురు పాకం పట్టుకోవాలి మనము. పల్లి చిక్కీకి ఎలా పట్టుకుంటామో అలా పట్టుకోవాలి. ఇది ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి ఈలోపు మనం ప్లేట్ రెడీ చేసుకుందాము. ఈ ప్లేట్కి మంచిగా గ్రీస్ చేసుకుందాము నెయ్యి వేసుకొని. అప్పుడు తీయడానికి ఈజీగా వచ్చేస్తుంది కదా అంటుకోకుండా, అందుకని. చూసారు కదా బెల్లం అంతా కరిగిపోయింది, పొంగొస్తుంది. మనం ఇది ముదురు పాకం చేసుకోవాలి, పాకంలోనే ఉంటుంది అంతా.
చిక్కీకి ఎలా పాకం పట్టుకుంటామో అలా పాకం పట్టుకోవాలి. తుంచితే విరిగిపోవాలి. చక్కగా కలుపుతూ చేసేసుకుందాం. ఇక్కడే ఉండి చెక్ చేసుకుంటూ చూసుకుందాం. ఎక్కువ టైం పట్టదు కాబట్టి ఫైవ్ మినిట్స్లోనే. మీకు కావాలంటే ఫుల్ పెట్టుకొని చేసుకోండి. మరీ ముదిరిపోకుండా పాకం, మరి ఎక్కువ పాకం అయిపోతే కూడా మొత్తం విడిపోతుంది. కరెక్ట్గా చూసుకోవాలి. తక్కువ పాకం అయినా కూడా మెత్తగా ఉంటుంది. మెత్తగా ఉండకూడదు, ఇది గట్టిగా ఉంటుంది. సేమ్ చాక్లెట్ లాగానే అనిపిస్తుంది మనకి. ఇంకా పాకం రెడీ అవ్వలేదు. ఇలా మనం పాకం ఎలా చెక్ చేసుకోవాలంటే పక్కన ఒక ప్లేట్లో కొద్దిగా వాటర్ వేసుకొని అందులో వేసి ఇలా చూసుకోవాలి. కొంచెం గట్టిగా అయ్యి అందులో వేస్తే టక్ అని సౌండ్ రావాలి. ఇలా విరిస్తే విరిగిపోవాలి. అప్పుడు కరెక్ట్గా పాకం సరిపోయినట్టు. చూడండి, సౌండ్ అయితే వస్తుంది కానీ విరగట్లేదు, ఇంకా మెత్తగానే ఉంది. ఇంకొకసారి చూద్దాం. ఒక వన్ మినిట్ అలా వదిలేసి చూద్దాము. చూసారు కదా, ఇప్పుడు విరుగుతుంది. పాకం చెక్ చేసుకోవడం ఇలా చెక్ చేసుకోవాలి. సౌండ్ వస్తుంది, లోపల వేస్తే టక్ అని సౌండ్ రావాలి. ఇలా విరిస్తే విరిగిపోవాలి. కరెక్ట్గా ఇప్పుడు అయిపోయింది. మనం కొబ్బరి తురుము వేసేసుకుందాం ఇందులో. ఇప్పుడు వేసుకున్నాక ఎక్కువ టైం పట్టదు, జస్ట్ కలిపేసుకొని మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లో వేసేసుకుందాము. ఆల్రెడీ పాకం రెడీ అయిపోయింది కాబట్టి ఉడికించాల్సిన పనేం లేదు. చూసారు కదా, కరెక్ట్గా సరిపోయింది బెల్లం. అందులో వేసేసుకుందాం. ప్లేట్లో గ్రీస్ చేసుకున్న ప్లేట్లో వేసుకుందాము. మనం చపాతీ కర్రతో అన్నా నొక్కుకోవచ్చు, లేదంటే నేను పక్కన ఒక బౌల్ తీసుకున్నాను, దానికి కూడా గ్రీస్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా ఈవెన్గా చేసుకొని దాంతో నొక్కేసుకొని మనకు కావాల్సినంత సైజులో చేసుకోవచ్చు. మరీ లావుగా కూడా చేసుకోకండి, మరీ సన్నగా కూడా చేసుకోకండి. ఇలా మనం ట్యాప్ చేస్తూ దాన్ని ఈవెన్గా చేసుకుందాము. ఇలా షార్ప్ దాంతో నైఫ్తో కానీ ఇలా గంటెతో కానీ ఈవెన్గా చేసుకుందాము. అన్ని సైడ్స్ ఒకేలాగా వచ్చేలాగా ఈవెన్గా చేసుకొని ఇంకా కొంచెం ట్యాప్ చేసుకుందాము. మనకు కావాల్సిన సైజులో వస్తుంది, స్ప్రెడ్ అవుతుంది. మనం చపాతీ కర్రతో కూడా రోల్ చేసుకోవచ్చు ఇదే విధంగా.
మనం అన్ని సైడ్స్ ఈక్వల్గా చేసుకుంటే కరెక్ట్గా షేప్ బాగుంటుంది. మనం ఈ టైంలో ఉన్నప్పుడే చల్లారక ముందే దీన్ని నైఫ్తో కట్స్ ఇవ్వాలి. కొంచెం లోపలికి కట్ ఇచ్చేసామనుకో మనకు కావాల్సిన షేప్లో, తర్వాత తీసినప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. కావలసిన షేప్లో ఇలా కట్ చేసుకొని పీసెస్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఏం కదిలించొద్దు. ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో ఇది చల్లారిపోతుంది. అప్పుడు మనం తీసి చూద్దాం. లోపల దాకా కట్ చేస్తే తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఒక ఫైవ్ మినిట్స్లోనే ఆరిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇలా చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇప్పుడు మనం పీసెస్ చేసేసుకొని పెట్టేసుకుందాము. ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా, అన్ని పీసెస్ తీసుకొని పెట్టుకుందాము. ఈ సైజ్లో చేసుకుంటే సరిపోతుంది, మరి లావుగా సన్నగా ఏం చేసుకోకండి. చూసారు కదా, హెల్దీగా క్రంచీగా టేస్టీగా మనకి కొబ్బరి చిక్కీ రెడీ అయిపోయింది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత చక్కగా విరుగుతోందో చూసారు కదా. Thanks for watching.